నమస్తే, welcome to Y news. నేను పుష్ప. కాకినాడ జిల్లా అన్నవరంలో శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు అంగరంగ వైభవం చేశాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్థానిక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం భక్తులతో పోటెత్తింది. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వం చేసింది. స్వామివారి దివ్య కృపాభిషేకం భక్తులను భక్తి పర్యంతం చేసింది. ఆలయ ప్రాంగణం వైభవం, వేద మంత్ర ఘోష, సంగీత నృత్య కార్యక్రమాలు అలరించాయి. వేలాది మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించారు.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.